అందరికీ నమస్కారం. నాది సీతానగరం మండలం రౌదూపురం గ్రామం, పిన్నింటి బయటరాజు నా పేరు. ముందుగా రాజనగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రతి పేదవాడికి అవసరమైన వైద్యాన్ని రఘుదేవపురం గ్రామంలో ముప్పై పడకల హాస్పిటల్లో నిర్మిస్తున్న రాజాబాబు గారికి మా ధన్యవాదాలండి. ఇదివరకు వైద్యం అవసరమైతే రాజమండ్రి దాకా ప్రయాణించి చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. అలాంటిది ఇక్కడ నిర్మించడం వల్ల ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వరకు ప్రెగ్నెన్సీ హాస్పిటల్ డెలివరీ కేసులు అవని, యాక్సిడెంట్ కేసులు అవని, అత్యవసరం ఏ ఏ వచ్చినా సరే రాజమండ్రి దాకా ప్రయాణించి కొంత ఇబ్బందులు గురయ్యేవాళ్ళం. ఇక్కడ నిర్మించడం వల్ల మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ నెల ఇరవై నాలుగో తేదీన అనగా శనివారం ఈ ముప్పై పడకల హాస్పిటల్ నిమిత్తం శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భారీ బైక్ ర్యాలీగా ఇక్కడ సీతానగరం మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా సీతానగరం మండల ప్రజలు అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎంతోమంది నాయకులు, ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ ఈ మండల ప్రజానీకానికి అవసరమైన వైద్యం గురించి ఎవరూ కూడా పట్టించుకున్న దాఖలు లేవు. కానీ జక్కంపూడి రాజాబాబు గారు ఈ మండలానికి ఎంతో విలువైన వైద్యాన్ని, హాస్పిటల్, అదేవిధంగా రోడ్ల విస్తరణ, రైతులకు సంబంధించి కాలువ పూడికల వ్యవహారం అన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యేని మళ్ళీ మనం గెలిపించుకొని ఈ మండలం తరపున మనం భారీ మెజార్టీని ఇవ్వాలని, అదేవిధంగా ఇలాంటి ఎమ్మెల్యే మన యొక్క ఓట్లతోనే మనం ఆయన్ని ఎంత ఇష్టపడుతున్నాం అనేది తెలియజేయాలని కోరుకుంటున్నాం.